హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో నవరాత్రులు స్పెషల్ మూడవ రోజు అయితే సేమియా పాయసం చేశానండి. మన ఇంటిలో ఏదైనా శుభకార్యాలు, బర్త్డేస్, అలాగే మ్యారేజ్ డే ఉన్నప్పుడు మనకు ముందుగా గుర్తొచ్చేది సేమియా పాయసం. అలాగే సేమియా పాయసం చిక్కబడకుండా ఉండాలి అంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా సేమియా పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకుంటున్నాను. చూసారు కదండి, జీడిపప్పు కిస్మిస్ ఇలా వేగింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోని వన్ కప్ వరకు సేమియా తీసుకుంటున్నానండి. ఈ సేమియా కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ సేమియాను కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేను వన్ కప్ సేమియా తీసుకున్నాను కదండి. అలాగే రెండు కప్పుల వరకు వాటరు, అలాగే ఒక మూడు కప్పులు చిక్కటి పాలు తీసుకుంటున్నానండి. మీరు పాలు కొంచెం పలుచగా ఉంటే మొత్తం ఐదు కప్పులు పాలే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని ఒక పొంగు వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇక్కడైతే నాకు పాలు మరగడం స్టార్ట్ అయింది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా ఉన్నాయి కదండి, ఈ సేమియాలో ఈ పాలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుతూ సేమియా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ సేమియా అయితే నాకు నైంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటున్నాను. మనం పాయసం చేసుకున్నప్పుడు కండెన్స్డ్ మిల్క్ కానీ లేదంటే మిల్క్ పౌడర్ కానీ వేసుకుంటే సేమియా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా పంచదార బాగా కరిగేటట్టు కలుపుకోవాలండి. పంచదార తినని వాళ్ళైతే పూర్తిగా పాయసం రెడీ అయిన తర్వాత బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇక చివరిగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, పాయసం అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా పది నిమిషాల్లో అయిపోయే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి నవరాత్రుల్లో మీరు కూడా ఇలా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మన సేమియా పాయసం వీడియో ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.